హలో అండి, అందరికీ నమస్కారం.
హలో అండి, అందరికీ నమస్కారం.
ఈరోజు ఒక మంచి విషయం చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను.
ఈరోజు ఒక మంచి విషయం చెప్పడానికి ముందుకు వచ్చాను. ఇక్కడ చూడండి, వేయించిన పల్లీలు, వేయించిన nuvulu సేమ్ క్వాంటిటీలో తీసుకొని మంచిగా వేయించుకున్నాను.
సో అదేంటో చూద్దాం చూడండి ఇక్కడ. సో పల్లీలు, nuvulu వీటితో ఒక మంచి లడ్డు తయారు చేస్తున్నాను.
వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి.
సో వీటితో పాటు ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను, అదేంటో చూడండి ఇక్కడ.
మంచిగా గ్రైండ్ చేసుకున్నాను చూడండి, ఇలా మంచిగా పొడి పొడిగా అయిపోయింది చూడండి ఇక్కడ.
సో ముందుగా పల్లీలు, నువ్వులను మంచిగా సేమ్ క్వాంటిటీలో తీసుకొని వేయించుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి.
సో వేయించుకుని అయ్యాక కొంచెం బౌల్లో తీసుకోండి.
ఇలా పొడి పొడి అవుతుంది చూడండి.
సో ఇందులో వచ్చేసి ఇంకొక ingredient, main ingredient యాడ్ చేసుకుందాం, అదే బెల్లం అండి.
so ముందు చూడండి ఇక్కడ చూపించాను. సో దీన్ని మనం ఏం చేయాలంటే ఒక బౌల్లో తీసుకొని సేమ్ క్వాంటిటీతోనే బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి.
సో బెల్లంని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. తీసుకొని యాడ్ చేసుకోండి. అందులో యాలకుల పొడి, సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం నెయ్యి, నెయ్యిలో వేయించినటువంటి జీడిపప్పు కిస్మిస్ మీ దగ్గర ఏముంటే వేసేసుకోండి.
సో బెల్లంని యాడ్ చేసుకున్న తర్వాత అందులో మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత నెయ్యి, కొంచెం యాలకుల పొడి, నెక్స్ట్ నెయ్యిలో వేయించినటువంటి కిస్మిస్లు, జీడిపప్పు మీ దగ్గర ఏ దగ్గర ఏవి ఉంటే అవి వేసేసుకోండి.
నేను కిస్మిస్ ఉన్నాయి కాబట్టి నేను వేసేసుకున్నాను. సో మొత్తం మిక్స్ చేసేసుకోండి, మంచిగా బాల్ చేసుకోండి ఈ విధంగా చూడండి.
వేసుకొని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోండి.
సో ఇది డైలీ ఒకటి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చండి.
సో నెక్స్ట్ మనమే దాన్ని మనకు కావాల్సిన లడ్డు తయారు చేసి తయారు చేసేసుకుందాం.
సో దీనివల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది.
ఓకేనా? చూడండి ఇక్కడ నేను లడ్డు తయారు చేశాను.
ఇందులో పొటాషియం, సోడియం, ఐరన్ లాంటి పోషకాలు చాలా ఉన్నాయండి.
సో డైలీ దీన్ని ఒకటి తినడం వల్ల మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుందండి.
గుండె కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది, రక్తహీనత తగ్గుతుంది.
సో ఇందులో మనకి పొటాషియం, సోడియం, ఐరన్ లాంటివి చాలా పోషకాలు ఉన్నాయి.
ఐరన్ ఐరన్ లోపం ఉన్న వారు కూడా తినడం వల్ల ఐరన్ ప్రాబ్లం నుంచి కూడా తప్పించుకోవచ్చు.
సో గుండె కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది, రక్తహీనత కూడా తగ్గిపోతుందండి.
సో బరువు కూడా తగ్గుతారండి.
ఐరన్ లోపం ఉన్నవారు కూడా దీన్ని డైలీ ఒకటి తీసుకోండి.
చెడు కొలెస్ట్రాల్ని కూడా చాలా వరకు చాలా వరకు తగ్గిస్తుంది.
సో బరువు బరువుతో బాధపడే వారు కూడా దీన్ని డైలీ ఒకటి తినడం వల్ల బరువు కూడా తగ్గుతారు.
సో ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.
so చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవ్వరు.